harekrishna. మనం ఇప్పుడు ఈశోపనిషత్తులో పది మంత్రాలు చెప్పుకున్నాం. ఈరోజు పదకొండవ మంత్రం. విద్యాం చ విద్యాం చ యస్తద్వేదో భయం సహ అవిద్యయా మృత్యుం తీర్త్వా విద్యాయామృతమశ్నుతే. విద్యాం చ యథార్థమైన జ్ఞానాన్ని, అవిద్యాం చ అజ్ఞానాన్ని, యహ ఎవడు, తత్ ఉభయం ఆ రెండింటిని, సహ ఏకకాలంలో, అవిద్యయా అవిద్య చేత, మృత్యుం మరల మరల కలుగుతూ ఉండే మరణాన్ని, తీర్త్వా అధిగమించి, విద్యయా జ్ఞాన సంపాదనతో, అమృతం అమృతత్వాన్ని, అశ్నుతే పొందుతాడు. తాత్పర్యం మరియు భాష్యము కృష్ణ కృపామూర్తి అభయచరణారవింద భక్తివేదాంత స్వామి prabhupada. అవిద్యా ప్రక్రియను ఆత్మజ్ఞానాన్ని ఏకకాలంలో తెలుసుకునేవాడు మాత్రమే జనమరణ చక్ర ప్రభావం నుండి తప్పించుకొని అమరత్వపు ఆనందాన్ని పూర్తిగా అనుభవించగలుగుతాడు. ఈ మంత్రం ఏం చెప్తుంది ఒకసారి మనం గమనించాలి. అవిద్యా ప్రక్రియను ఆత్మజ్ఞానాన్ని రెండు విషయాలు చెప్తున్నారు. ఒకే సమయంలో రెండింటికి సంబంధించిన రెండింటికి సంబంధించిన జ్ఞానం మనకు ఉండాలి. ఏంటి? అవిద్య ప్రక్రియ. అవిద్య ఎలా పనిచేస్తుంది? ప్రక్రియ అంటే వాటి యొక్క పనితీరు. అవిద్య యొక్క పనితీరు ఏమిటి? అది ఆత్మజ్ఞానం యొక్క ఆత్మజ్ఞానం ఏమిటి? ఈ రెండు. అవిద్య యొక్క పనితీరు అంటే ఈ భౌతిక సంసారం అంతా కూడా అవిద్య, అజ్ఞానం అన్నమాట. అవిద్య అంటే అంటే ఇది అంతా కూడా తమస్సు, అజ్ఞానం, అంధకారంతో కూడుకొని ఉన్నది, భ్రమితమైనది, మాయ. కాబట్టి అవిద్య యొక్క ప్రక్రియ అంటే ఈ మాయ పనిచేసే విధానం, జీవుణ్ణి మాయ ఏ విధంగా భ్రమకు గురి చేస్తూ ఉంది, ఇదంతా కూడా అవిద్య ప్రక్రియ. రెండవది ఆత్మజ్ఞానం అంటే ఏంటి? నేను శరీరం కాదు ఆత్మని, కృష్ణుడి యొక్క నిత్య దాసుడిని, ఇంకా ఈ ఆత్మకి భగవంతుడితోటి పరమాత్మతోటి సంబంధం ఏమిటి అని ఏదైతే ఉందో ఇది ఇదంతా ఆత్మజ్ఞానం. చాలామంది ఏమనుకుంటారంటే ఈ ఆత్మజ్ఞానం తెలుసుకుంటే సరిపోతుంది, అవిద్య గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఏంటి అని. కాబట్టి ఎప్పుడైతే కేవలం ఆత్మజ్ఞానం మాత్రమే తెలుసుకుంటే అవిద్య అంటే అజ్ఞానం లోపల ఉండిపోతుంది. జ్ఞానంతో పాటు అజ్ఞానం ఉంటుంది, అవిద్య. కాబట్టి అవిద్య ఏదైతే ఉందో, ఏదైతే మన నుండి తొలగించాలో, అపోహలు, భ్రమలు, భ్రాంతి, అది కూడా తెలుసుకోవాలి. అందుకే ఇక్కడ ఈ సూత్రం ఏం చెప్తుంది ఈ మంత్రం? అవిద్య అనే ప్రక్రియని ఆత్మజ్ఞానాన్ని ఏకకాలంలో తెలుసుకునేవాడు మాత్రమే జనన మరణ చక్రం ప్రభావం నుండి తప్పించుకొని అమరత్వం అంటే దివ్యత్వానికి సంబంధించిన ఆనందాన్ని పూర్తిగా అనుభవించగలుగుతాడు అని చెప్తున్నారు.
అందుకనే మనం చూడొచ్చు bagavatgita లో కూడా కృష్ణుడు కేవలం ఆత్మ పరమాత్మ గురించి మాత్రమే చెప్పలేదు. bagavatgita ను గమనిస్తే త్రిగుణాలు, ఇక్కడ ఇంద్రియాలు, ఇవన్నీ కూడా భౌతిక సంసారానికి సంబంధించిన విషయాలే కృష్ణుడు మాట్లాడుతున్నాడు. ఈ భౌతిక ప్రకృతి సృష్టి ఎలా ఏర్పడింది, బ్రహ్మ యొక్క ఒక రోజు అంటే ఏమిటి, బ్రహ్మ ఎలా వచ్చాడు, తర్వాత గౌణ సృష్టి ఎలా జరుగుతుంది, ఇవన్నీ కూడా ఊర్ధ్వలోకాలు ఏమిటి, అధోలోకాలు ఏమిటి, ఇవన్నీ మనం గమనించినట్లయితే అక్కడ భౌతిక సృష్టి గురించి, భౌతిక ప్రకృతి గురించి కూడా కృష్ణుడు అక్కడ చెప్పడం జరుగుతుంది. అంటే దీని అర్థం ఏమిటి? మనం ఆత్మజ్ఞానాన్ని పొందడం ఎంత అవసరమో అదే సమయంలో ఈ అవిద్య గురించి, అజ్ఞానం, భ్రమ గురించి, భౌతిక ప్రకృతి గురించి, అవిద్య ప్రక్రియను గురించి తెలుసుకోవడం కూడా అవసరం. కాబట్టి అవిద్య ప్రక్రియ మరియు ఆత్మజ్ఞానం రెండు ఏకకాలంలో ఎవరు అర్థం చేసుకోగలరో అప్పుడే ఈ అవిద్య నుండి బయటపడి ఆత్మజ్ఞానాన్ని సాక్షాత్కారం పొంది అమరత్వం యొక్క ఆనందాన్ని అనుభవించగలుగుతాడు. చాలామంది ఏంటంటే ఆత్మజ్ఞానం ఉండొచ్చు, కానీ అనుభూతి జరగాలంటే ఏది ఆత్మానుభూతి, అవిద్య యొక్క ప్రక్రియ కూడా తెలిసి ఉండాలి. ఇదంతా మాయా. అందుకే మనం చూసినట్లయితే అన్నమాచార్యుడు కూడా ఏమిటి, పుట్టుట నిజము పోవుట నిజం, నడుమునదంతా నాటకం అంటే ఈ ప్రక్రియ అంతా ఏమిటి, భౌతిక ప్రకృతి అంతా కూడా, ప్రకృతిలో జరిగేదంతా కూడా ఒక నాటకమే. అది భార్యాభర్త కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. ఒక్క భగవంతుడికి భక్తుడికి మరియు ఆధ్యాత్మిక గురువు శిష్యుడు మధ్య సంబంధాలు ఇవి మాత్రమే నిజమైనవి. మిగతావన్నీ ఏదైతే బంధువులు, చుట్టాలు, దేశం, జాతి, కులం, మతాలు ఇవన్నీ కూడా కేవలం అవిద్య యొక్క ఉత్పాదనలు, ఉత్పత్తులు మాత్రమే. ఆ ఉత్పత్తుల్ని మనం తీసుకొని ఇది నిజం, నేను అది, ఈ అవిద్య యొక్క ఉత్పత్తిని నేను ఒక ఉపాధిగా చేసుకొని నేను ఒక నాయకుణ్ణి, ఈ విధంగా తయారయ్యి అవిద్యలో కూరుకుపోతూ ఉన్నాం. అది జరుగుతుంది. కాబట్టి రెండూ తెలిసి ఉండాలి అని చెప్తున్నారు ఇక్కడ. భౌతిక ప్రపంచం సృష్టింపబడినప్పటి నుండి మానవులందరూ శాశ్వతమైన జీవితాన్ని పొందడానికి ప్రయత్నిస్తూనే ఉన్నారు. కానీ ప్రకృతి శాసనం క్రూరం కావడం వలన ఎవరూ మృత్యుహస్తం నుండి తప్పించుకోలేకపోతున్నారు. భౌతిక సృష్టి మొదలైనప్పటి నుండి కూడా అనేక రాక్షసులు కూడా శాశ్వతంగా ఉండడానికి, మరణం లేకుండా ఉండడానికి ప్రయత్నించారు. కానీ అది సంభవం కాదు. మరణించడానికి ఎవరూ ఇష్టపడరు అన్నది నిజమే. అలాగే ఎటువంటి రోగాన్ని, ముసలితనాన్ని కానీ ఎవరు కోరుకోరు. రోగం కానీ ముసలితనం ఎవరికీ వద్దు. కానీ ప్రకృతి శాసనం ఎవరికి జరా మృత్యు రోగాల నుండి విముక్తినివ్వదు. కాబట్టి ఈ జన్మ మృత్యు జరా వ్యాధి అనే వాటి నుండి ఎవ్వరూ తప్పించుకోలేరు. ఎవరి నుంచి? బ్రహ్మ కూడా తప్పించుకోలేడు. బ్రహ్మకు కూడా ముసలితనం ఉంది. బ్రహ్మలోకం నుండి పాతాళలోకం వరకు జన్మ మృత్యు జరా వ్యాధి అనేవి ఉంటూనే ఉంటాయి, తప్పించుకోలేరు. భౌతిక జ్ఞానాభివృద్ధి కూడా ఈ సమస్యలను పరిష్కరించలేదు. కాబట్టి ఈ రోజుల్లో సైంటిస్టులు జ్ఞానం అభివృద్ధి చేయడం ద్వారా మరణం లేకుండా చేస్తాం, అది కేవలం భ్రమ.
భౌతిక విజ్ఞాన శాస్త్రం మరణ విధానానికి విధానానికి దోహదం చేయడానికి అణుబాంబులను కనిపెట్టగలదు, కానీ మానవుణ్ణి వృద్ధాప్యము, మృతి, రోగాల బారిన పడకుండా రక్షించడానికి ఏమీ కనిపెట్టలేదు. కాబట్టి భౌతిక విజ్ఞానం ఏదైతే ఉందో, అంటే భౌతిక పదార్థాలకు సంబంధించిన జ్ఞానం, అది ఒక అణుబాంబు తయారు చేయగలదే కానీ ఒక మరణం లేకుండా, రోగం లేకుండా, మృతి లేకుండా చేయడం అనేది భౌతిక విజ్ఞానానికి తెలియని విషయం. ఎందుకని ఈ భౌతిక విజ్ఞానం ఇదంతా కూడా ఇలా ఉండాలని నిర్ణయించింది భగవంతుడు. కాబట్టి ఆ భగవంతుడు కృష్ణుడు ఈ భౌతిక సృష్టిలో మరణం లేకుండా ఉండేటువంటిది పెట్టలేదు. కాబట్టి మనం ఎంత ప్రయత్నించినా అది మనకి లభించదు. భౌతికంగా ఎంతో అభివృద్ధి పొందిన హిరణ్యకశిపుడు అనే రాజు చేసిన కార్యకలాపముల గురించి పురాణాల నుండి మనం తెలుసుకోగల తెలుసుకోగలం. హిరణ్యకశిపుడి నుంచి శ్రీమద్ భాగవతంలో తెలుసు మనకి, ఏడో స్కందం. తన భౌతిక సంపదతోనూ అవిద్య బలంతోనూ మరణాన్ని జయించడానికి తపస్సు చేసి ఆ తపస్సు తీవ్రత వలన సర్వలోక నివాసులను ఇబ్బందులకు గురి చేశాడు. అంటే అతని యొక్క తపస్సు వలన వేడి పుట్టేసి ఊర్ధ్వలోకాల, స్వర్గలోకంలో ఉన్న తపోలోక అన్ని లోకాల్లో ఉన్న వాళ్ళకు కూడా ఒక రకమైన ఆందోళన అనేది కలిగించాడు. విశ్వస్రష్ట, స్రష్ట అంటే సృష్టికర్తని గురించి స్రష్ట అని చెప్తున్నారు. విశ్వస్రష్ట అయిన బ్రహ్మ దేవుణ్ణే తన దగ్గరకు రప్పించుకున్నాడు. ఎవరు? హిరణ్యకశిపుడు. బ్రహ్మ కూడా తన దగ్గరకు వచ్చాడు. తాను మరణించకుండా అమరత్వాన్ని పొందే వరం ఇమ్మని కోరాడు బ్రహ్మ నుండి. బ్రహ్మదేవుడు లోకాలను సృష్టించే స్రష్ట అయినప్పటికీ, అంటే సృష్టికర్త అయినప్పటికీ, తాను అమరుడు కాకపోవడం వలన అలాంటి వరం తాను ఇవ్వలేనని చెప్పాడు. ఎందుకని? బ్రహ్మే అమరుడు కాదు కాబట్టి ఎవరి దగ్గర అయితే ఒకటి ఒక వస్తువు, ఒక జ్ఞానం ఉండదో అది ఇతరులకు ఇవ్వలేం. కాబట్టి మన దగ్గర ఆత్మజ్ఞానం ఉంటే ఇవ్వగలం. అదేవిధంగా మనం భౌతిక సం భౌతిక జ్ఞానం మన దగ్గర ఏముంటే అది ఇవ్వగలం. మన దగ్గర లేనిది లేదా మనకి లేని లక్షణాన్ని ఇంకొకళ్ళకి తయ ఇవ్వలేము, వాళ్ళకి ఆపాదించలేము. కాబట్టి బ్రహ్మే మరణాన్ని జయించలేదు, మృత్యు ఒకరోజు మరణిస్తాడు, అమరుడు కాదు బ్రహ్మ కూడా. మరి వేరే వాళ్ళని అమరుడిని ఎలా చేయగలడు? ఇక్కడ చేయలేడు. అందుకని నేను అలాంటి వరం తాను ఇవ్వలేనన్నాడు. bagavatgita లో వివరించబడినట్లు బ్రహ్మ దీర్ఘకాలం చాలా బ్రహ్మ లోకంలో ఎనిమిదో అధ్యాయం పదిహేడవ శ్లోకంలో ఉంటుంది. అహద్యత్ యద్ బ్రహ్మణో విదుహు అహర్య బ్రహ్మణో విదుహు అనేది ఒక బ్రహ్మ యొక్క రోజు కాలం ఎంత అంటే సహస్రయుగ పర్యంతం అని చెప్తున్నారు. అంటే వేయి యుగాలు, అంటే వెయ్యి మహాయుగాలు. ఒక మహాయుగంలో సత్యత్రేత ద్వాపర కలియుగాలు ఉంటాయి. ఆ విధంగా మనం లెక్కేస్తే కొన్ని కోటాను కోట్ల సంవత్సరాలు జీవిస్తాడని bagavatgita లో చెప్తుంది. అలా అని అతడు మరణించడని అర్థం కాదు. కొన్ని కోట్ల సంవత్సరాలు జీవిస్తాడంటే మరణం లేదని కాదు.
హిరణ్య అంటే బంగారం, కశిపు అంటే మెత్తని పరుపు. హిరణ్యకశిపుడు అంటే సంపద, బంగారం, కశిపు అంటే మెత్తని పరుపు. అంటే ఏంటి? స్త్రీ యొక్క దేహం అన్నమాట. స్త్రీ యొక్క దేహాన్ని ఆనుకుంటే మెత్తగా ఉంటుంది అది. తర్వాత హిరణ్య అంటే బంగారం. ఈ రెండు కావాలి ఎవరికి? ఈ హిరణ్యకశిపు అనేవాడికి. బంగారం అంటే సంపదలు కావాలి, కశిపు అంటే మెత్తని పరుపు, మెత్తని దేహాలు కూడా కావాలి ఇతనికి. స్త్రీ సుఖం అనే రెండింటి పట్ల ఆసక్తి గలవాడై అమరత్వాన్ని పొంది వాటిని అనుభవించాలని అనుకున్నాడు హిరణ్యకశిపుడు. ఏది? సంపదని, స్త్రీ యొక్క దేహాన్ని. అమరుడు కావాలనే కోరికను తీర్చుకోవడానికి అతడు బ్రహ్మను పరోక్షంగా అనేక వరాలు కోరాడు. బ్రహ్మ అమరత్వం అనే వరాన్ని ఇవ్వలేనని చెప్పడం వలన హిరణ్యకశిపుడు తాను మానవుల చేత కానీ, జంతువుల చేత కానీ, దేవతల చేత కానీ, ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఏ జీవి చేత కానీ చంపబడకూడదని ప్రార్థించాడు. అతడు తాను భూమిపైన కానీ, గాలిలో కానీ, నీళ్లలో కానీ ఎలాంటి ఆయుధం చేత కానీ మరణించరాదని కూడా కోరాడు. ఎవరిని? బ్రహ్మని. ఈ విధంగా హిరణ్యకశిపుడు మూఢుడై ఈ హామీలన్నీ తనను మరణం నుండి రక్షిస్తాయని భావించాడు. ఇలా అడగడం ద్వారా మొత్తానికి నేను అనుకునేది సాధించవచ్చు, మరణం లేకుండా ఉండొచ్చు ఈ విధంగా కోరుకోవడం వలన అనుకున్నాడు. కానీ ఇలా కోరుకున్నా కూడా భగవంతుడి ప్రణాళికలు వేరే ఉంటాయి, అయినా చంపగలడని తెలియదు ఆ మూర్ఖుడికి. బ్రహ్మదేవుడు ఈ వరాలన్నీ అతనికి ఇచ్చాడు. కానీ అతడు సగం మనిషి సగం సింహం అయిన నరసింహ భగవాను చేత చంపబడ్డాడు. భగవంతుని గోళ్లతో అతడు చంపబడడం వలన ఎలాంటి ఆయుధం ఉపయోగించబడలేదు. ఏమన్నాడు? ఆయుధం చేత చావకూడదు అన్నాడు. కాబట్టి భగవంతుని గోళ్ళు ఆయుధాలు ఏం కాదు, అది మనిషి ఆయన భగవంతుని చేతికుండే గోళ్ళు. భూమి మీద కానీ గాలిలో కానీ నీళ్లలో కానీ కాకుండా అతడు ఊహకు అందని అద్భుత రూపుడైన భగవాను తొడపై అతడు చంపబడ్డాడు. ఈ విధంగా భూమి నీర ఎక్కడ కాకుండా భగవంతుడు తన తొడపై ఉంచుకొని చంపాడు. అత్యంత శక్తిశాలి భౌతికవాది అయిన హిరణ్యకశిపుడు కూడా ఎన్ని ఉపాయాలు పనినా అమరుడు కాలేకపోయాడు. అలాంటప్పుడు ప్రతిక్షణం భగ్నమయ్యే ఉపాయాలతో ఆధునిక అల్ప హిరణ్యకశిపులు ఏమి సాధించగలరు? కాబట్టి ఆధునికంగా మనం కూడా హిరణ్యకశిపుడు యొక్క అంశలం అన్నమాట, చిన్న చిన్న అంశలం. ఇంకా చెప్పాలంటే చిన్న తమ్ముళ్ళు అన్నమాట హిరణ్యకశిపుడికి. కాబట్టి మనం కూడా అదే చేస్తాం. ఏంటి? సంపద కావాలి, స్త్రీ దేహంతో సుఖం కావాలి. ఈ ప్రపంచం కూడా దాంతోనే తిరుగుతుంది, దాని వెనకాల పరిగెడుతుంది ఇప్పుడు కలియుగంలో అందరూ. ఇక మైథున కోరిక మరియు సంపద ద్వారా ఆహార, నిద్ర వీటిని భోగించడం లేదా విహరించడం కోసం సంపద ఉండడం, వాటి ద్వారా భోగించాలని అనుకుంటున్నారు. కానీ మనం సఫలం కాలేము, అమరత్వాన్ని మనం పొందలేము. జీవిత సమరంలో విజయం సాధించడానికి పాక్షికమైన ప్రయత్నం చేయవద్దని శ్రీ ఈశోపనిషత్తు ఉపదేశిస్తుంది. కాబట్టి ఇది పాక్షికమైన తాత్కాలికమైన ప్రయత్నం, ఏది అమరుడుగా ఉండడం లేదా సుఖంగా ఉండడం. ఈశోపనిషత్తు ఏమంటుంది? ఇలాంటి ప్రయత్నాలు నువ్వు చేయవద్దు. మనుగడ కోసం అందరూ తీవ్రంగా ప్రయత్నిస్తారు. అంటే ఇక్కడే కొనసాగడానికి, మరణం లేకుండా ఉండడానికి ప్రతి ఒక్కడు ప్రయత్నిస్తాడు. కానీ భౌతిక ప్రకృతి శాసనాలు చాలా కఠినమైనవి, వేగవంతమైనవి కావడం వలన ఎవరూ వాటిని అతిక్రమించలేరు. కాబట్టి శాశ్వతంగా ఇక్కడ ఎవ్వరూ ఉండలేరు. మానవుడు శాశ్వత జీవితాన్ని పొందడానికి భగవద్ధామానికి చేరుకోవడానికి సన్నద్ధుడు కావాలి. కాబట్టి మనకి శాశ్వత జీవితం ఉండాలని ఎందుకు అనిపిస్తుందంటే, మనకి ఒక ప్రదేశంలో అటువంటి జీవితం ఉంది, శాశ్వతమైంది. అది ఎక్కడ? భగవద్ధామంలో. కానీ మనం ఎక్కడ ప్రయత్నం చేస్తున్నాం? తాత్కాలికమైన ఈ భౌతిక ప్రపంచంలో శాశ్వతంగా ఉండడానికి ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి నిరంతరం ఇక్కడ విఫలమే అవుతాం. కారణం ఏంటి? భగవంతుడు ఈ సృష్టిని తాత్కాలికంగా ఉండడానికే తయారు చేశాడు, కానీ శాశ్వతంగా ఉండడానికి ఇక్కడ వీలు లేదు. కనుక మనం ఇక్కడ ఉండడానికి ప్రయత్నం చేస్తాం కాబట్టి నిరంతరం విఫలం అవ్వడ అవ్వకుండా ఉండలేం, విఫలం అవ్వడం ఖాయం అన్నమాట. మానవుడు తిరిగి భగవద్ధామాన్ని చేరే విధానాన్ని తెలిపే ప్రత్యేక విజ్ఞాన శాఖ ఒకటి ఉంది, శాఖ కలదు. దానిని ఉపనిషత్తులు, వేదాంత సూత్రాలు, bagavatgita, శ్రీమద్ భాగవతం మొదలైన స్వయం వ్యక్తములైన శాస్త్ర గ్రంథాల నుండి మాత్రమే నేర్చుకోవాలి. ఇవంతా కూడా ఈ గ్రంథాలన్నీ స్వయంగా వ్యక్తమయ్యాయి. ఎవరి ద్వారా? ఋషుల ద్వారా, మునుల ద్వారా. అంతేగాని ఇప్పుడు కలియుగంలో చాలామంది సాయి సచ్చరిత్ర, ఈ బాబా చరిత్ర, ఆ అమ్మ చరిత్ర, వీళ్ళంతా కూడా కలి యొక్క ప్రతినిధులు. వీళ్ళంతా మాయాగ్రస్త జీవులు. వాళ్ళకి సంబంధించిన ఏదో తాత్కాలిక గ్రంథాలు ఏ తెలుగులోనో మలయాళంలో ఇంకేదో భాషల్లో రాసేసి ఇదే శా ఒక మంచి గ్రంథం, ఆధ్యాత్మిక గ్రంథం అని భ్రమలో చాలామంది మూర్ఖులు ఉన్నారు. వాళ్ళందరూ ఈ సచ్చరిత్ర చదవండి, ఆ చరిత్ర, ఈ గురువు, ఆ గురువు చరిత్ర, ఇవన్నీ చెప్పుకుంటూ సమయాన్ని వృధా చేస్తున్నారు. కాబట్టి ఇవి స్వయం వ్యక్తాలైనటువంటి వేదాంత సూత్రాలు, ఉపనిషత్తులు, పురాణాలు, వీటి ద్వారానే సత్యాన్ని తెలుసుకోవాలి. కానీ ఈ కలియుగం యొక్క ఉత్పత్తులైనటువంటి పిచ్చి పిచ్చి రాతలు, పైత్యపు రాతలు, పైత్యపు దేవుళ్ళు, పైత్యపు అవతారాల ద్వారా మనం ఎటువంటి ఉపయోగాన్ని, ఎటువంటి ప్రయోజనాన్ని పొందలేము. ఈ విధంగా ఈ జీవితం సుఖంగా గడిపి భౌతిక శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత శాశ్వతమైన ఆనందమయమైన జీవితాన్ని పొందడానికి మానవుడు ఈ పవిత్ర వాంగ్మయాన్ని చదివి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని సాధించాలి. కాబట్టి ఇక్కడ ఉన్నంతకాలం ఈ జీ దేహాన్ని వాడుకొని చక్కగా దేహాన్ని ఉపయోగించి ఆధ్యాత్మిక జీవితాన్ని గడుపుతూ ముందుకు కొనసాగాలి. కానీ ఈ దేహం ద్వారా సుఖాన్ని పొందగలను, దేహమే నాకు దివ్యమైన ఆనందాన్ని ఇస్తుంది అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళందరూ మూర్ఖులే. ఎందుకని మనమందరం మూర్ఖులమే. కారణం మనకి దేహమే సుఖాన్ని ఇస్తుందనే భ్రమలో మనం ఉన్నాము.
బద్ధజీవుడు తనకు భగవంతునితో గల శాశ్వత సంబంధాన్ని మరిచి తాత్కాలికమైన ఈ జన్మే సర్వస్వాన్ని భ్రమిస్తూ ఉన్నాడు. ఈ తాత్కాలికమైన ఈ జన్మ ఏదైతే ఉందో ఈ దేహం, ఈ దేహమే శాశ్వతమైన భ్రమలో ఉన్నాడు. తన అసలైన నివాసం గురించి మరిచి మరిచిపోయే స్వభావం గల మానవునికి అతని అతని నివాసం ఈ భౌతిక ప్రపంచంలో కాదని గుర్తు చేయడానికి భగవంతుడి దయతో భారతదేశంలో పైన పేర్కొనబడిన ఆధ్యాత్మిక గ్రంథాలను, ఇతర దేశాలలో ఇతర మత గ్రంథాలను వెలువరించాడు. భగవంతుడు ఈ యొక్క ఆధ్యాత్మిక గ్రంథాలు ఏదైతే sanathana dharma గ్రంథాలు, మరి ఇతర దేశాల్లో వాళ్ళకి సంబంధించిన కొన్ని గ్రంథాలు, ఉదాహరణకు ఖురాన్ అని, బైబిల్ అని, అందులో చాలా వరకు అంతా కూడా ఏది కల్పితాలు, బూటకం ఎక్కువ ఉన్నాయి. కానీ అందులో కూడా ఒకటి రెండు మంచి వాక్యాలు ఉన్నాయి. ఎందుకని అక్కడున్న వాళ్ళకి పూర్తిగా భగవద్గీతని ఇచ్చే ఇస్తే అర్థం చేసుకోగలిగే శక్తి వాళ్ళకి లేదు కనుక భగవద్గీత ఇవ్వడానికి వీల్లేదు అక్కడ. అందుకని ఏదైతే పూర్తిగా కొన్ని నీతి నియమాలతోటి ఎక్కడో కొద్దిగా ఆధ్యాత్మిక విలువలు ఉన్నటువంటి గ్రంథాలైన బైబిల్, ఖురాన్, అందులో కూడా ఎక్కువ నీతి నియమాలే, ఆధ్యాత్మిక విలువలు చాలా తక్కువ, ఆత్మ గురించి చెప్పడం అంతా కూడా నీతి నియమం ఇలాంటివి. ఇంకా చాలా కొన్ని గ్రంథాల్లో అయితే చాలా అంటే చాలా దారుణమైన పరిస్థితులు కూడా, అంటే ఆ యొక్క ఆచార్యులు, ఏ గురువులు అనేవాళ్ళు కూడా దారుణమైన కార్యాలు చేయడం, హీనమైన కార్యాలు చేసినవి కూడా ఉన్నాయి అందులో. ఎందుకని అంటే వాళ్ళు అలాంటి హీనమైన జీవితాన్ని గడుపుతున్నారు కనుక వాళ్ళకి అదే చాలా ఉత్తమమైనది. అంటే ఆ గ్రంథాలే చాలా ఉత్తమం అక్కడ వాళ్ళకి. ఎవరికి బైబుల్ కానీ, ఖురాన్ కానీ, తొరా అని, ఇవన్నీ అక్కడ ఉండే జీవిత పరిస్థితి చాలా అధమమైంది కాబట్టి వాళ్ళకి అదే చాలా ఉన్నతమైనది. కానీ భారతదేశంలో ఉండే జీవితం చాలా ఉన్నతమైనది, సంస్కృతి కలిగిన వాళ్ళు కనుక వీళ్ళకి కేవలం ఆత్మ గురించి చెప్పే గ్రంథాలు, ఉపనిషత్తులు, వేదాలు ఇవ్వబడ్డాయి. జీవుడు ఆధ్యాత్మిక తత్వం గలవాడు కావడం వలన తన ఆధ్యాత్మిక లోకమును చేరినప్పుడే అతడు సుఖంగా ఉండగలుగుతాడు. కాబట్టి ఆధ్యాత్మిక లోకానికి వెళ్ళినప్పుడే సుఖం. కారణం మన యొక్క లక్షణం అది. మానవుడు భగవద్ధామాన్ని చేరడానికి సాధనమైన తన సందేశాన్ని ప్రచారం చేయడానికి దేవాదేవుడు తన రాజ్యం నుండి ప్రమా ప్రామాణికులైన సేవకులను పంపుతూ ఉంటాడు. కాబట్టి ప్రచారం చేయడానికి తన రాజ్యం నుండి ప్రామాణికులైన గురువులను, సేవకుల్ని, ఆచార్యుల్ని పంపిస్తూ ఉంటాడు. ఆ పనిని చేయడానికి ఒక్కొక్కప్పుడు తానే స్వయంగా కూడా వస్తాడు. ఉదాహరణకి చైతన్య మహాప్రభులాగా, అదేవిధంగా కృష్ణుడే వచ్చి భగవద్గీతనిచ్చాడు. చైతన్య మహాప్రభులాగా వచ్చి తన యొక్క భక్తిని నేర్పించాడు. ఇంకా అనేక మంది ఆచార్యులు ఎలాగా prabhupada, భక్తిసిద్ధాంత, రామాచార్య, మధ్వాచార్య, నింబార్కాచార్య, వీళ్ళందరూ కూడా భగవంతుని యొక్క ప్రేరణ ద్వారానే వచ్చి ప్రచారం చేస్తారు. జీవులందరూ తన సంతానం, ఎవరికి? భగవంతుడికి. తన అంశభూతులు కావడం వలన ఈ భౌతిక పరిస్థితుల్లో మనం అవిరామ అవిరామంగా పొందుతున్న దుఃఖాలను చూసి మనకంటే కూడా ఎక్కువ బాధను పొందుతాడు ఆయన. ఎవరు? భగవంతుడు మనకంటే ఎక్కువ బాధ అనుభవిస్తాడు. కారణం ఏంటి? మనం ఎంత దరిద్రమైన పరిస్థితిలో ఉన్నామో మనకు తెలియట్లా, కానీ మన పైన ఉన్నవాడికి తెలుసు కదా. మనం చూడొచ్చు పందిని, ఏంటి పంది చీచి ఏంటి దరిద్రంగా మురికిలో ఉందని. కానీ పందికి ఏమైనా అనిపిస్తుందా నేను మురికిలో ఉన్నాను, ఇది చాలా దారుణమైంది, ఇది దరిద్రమైన ప్రదేశం, నేను పెంట తింటున్నాను అని పంది అనుకోదు. మనం అనుకోవచ్చు పంది ఇలా అని, కానీ మనం కూడా అది ఉన్నతమైన ఆత్మజ్ఞానం కలిగిన వ్యక్తుల యొక్క దృష్టిలో, శుద్ధ భక్తుల యొక్క దృష్టిలో మనం కూడా పందుల వలె పనిచేస్తున్నాం ఇక్కడ. అంటే ఈ మురికిలో, ఈ అమ్మ నాన్న అనే భ్రమలో, జన్మ మృత్యు జరా వ్యాధులు అనే మురికిలో, మురికి కూపంలో ఇక్కడే ఉండి ఇక్కడే తింటూ, ఆ బాగుంది నా జీవితం బాగుంది, మీరు ఎలా ఉన్నారు, నేను బాగున్నాను, మీరు బాగున్నారు, ఇద్దరు బాగున్నారు. ఏం బాగున్నారు? ఎవరూ బాగలేరు. కానీ బాగాలేము అనే విషయం మనకు తెలియదు. అందుకే మన యొక్క పరిస్థితి చూసినప్పుడు కృష్ణుడికి మరియు శుద్ధ భక్తులకి అనిపిస్తుందట, ఏమని? వీళ్ళు చాలా దారుణమైన పరిస్థితిలో ఉన్నారు, అందుకే బాధపడతారు. ఆ వాళ్ళు దుఃఖిస్తూ మనల్ని ఉద్ధరించడానికి ఈ ప్రచారం చేస్తారు. కానీ మనం ఈ ప్రచారం అనే ప్రక్రియలు ఏదైతే సాధనలో మనం ఏమాత్రం పైకి వెళ్ళడానికి, ముఖ్యంగా తపస్సు చేసి కష్టపడి పురోగమించడానికి సిద్ధపడం. కనుకనే మనం ఆ యొక్క పందుల్లాగా, ఈ యొక్క ఏదైతే జంతువుల్లాగా మనం ఇక్కడే ఉండి ఇక్కడే తింటూ, ఇక్కడే తల్లిదండ్రులని ఈ భ్రమలో, ఈ కులం, జాతి, మతం, దేహం అనే భ్రమలో ఉంటూ భ్రమలో ఉంటూ ఇక్కడే కొనసాగడానికే ప్రయత్నిస్తాం తప్ప బయ బయటపడడానికి తీవ్రమైన కృషి అంటే తపస్సు అనేది చేయడం లేదు. ఈ భౌతిక ప్రపంచంలో మనం అనుభవించే దుఃఖాలు పరోక్షంగా ఈ మృత జడ పదార్థంతో మనం సరిపుచ్చుకోలేమని మనకు జ్ఞాపకం చేస్తాయి. ఇక్కడ ఉన్న దుఃఖాలు ఏవైతే ఉన్నాయో, అంటే పుట్టినప్పటి నుంచి మరణించే వరకు అనేక రకాల కష్టాలు ఏం గుర్తు చేస్తున్నాయి? మనం ఇక్కడ ఉండవలసిన ప్రదేశం కాదు, ఇది సరైనది కాదు అని తెలియజేస్తున్నాయి. కానీ మనం తెలుసుకోవడానికి ప్రయత్నించకుండా నేనేదో సరిగ్గా ప్రయత్నం చేయడం లేదు, సుఖం పడడం లేదు, సుఖపడే విధానం నేను తెలుసుకోక ఇలా ఉన్నాను అని భ్రమలో మనం ఉన్నాం. అసలు ఇక్కడ సుఖం లేదు అని కృష్ణుడు ఒకవైపు చెబుతుంటే మనం మాత్రం ప్రయత్నం చేస్తాం. అది మన మూర్ఖత్వం. ప్రాజ్ఞులైన మానవులు సాధారణంగా ఈ హెచ్చరికలను గ్రహించి విద్యా సముపార్జనలో లేక ఆధ్యాత్మిక జ్ఞాన సంపాదనలో నిమగ్నం అవుతారు. కాబట్టి తెలివైన వాళ్ళు ఏం చేస్తారు? ఈ పరిస్థితిని గమనించి ఆత్మజ్ఞానాన్ని, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొంది పురోగమించడానికి ప్రయత్నం చేస్తారు. ఆధ్యాత్మిక జ్ఞాన అభ్యాసానికి మానవ జీవితంలో అత్యధికమైన అవకాశం ఉంది. ఈ అభ్యాసానికి, ఆధ్యాత్మిక జ్ఞానం పొందడానికి అత్యధిక అవకాశం మానవుడికే ఉంది. ఈ అవకాశాల ఈ అవకాశాన్ని ఉపయోగించుకోలేని మానవుడు నరాధముడు.
అంటే నరుల్లో కూడా ఆదముడు అనమాట. అంటే మనుషుల్లో కూడా చాలా తక్కువ స్థాయి వ్యక్తి. అంటే ఎలాగా ఆటవికులు లాంటి వాళ్ళం. మనం అనుకుంటాం అడవి వాళ్ళకి ఏం తెలుసని, మనం అడవిలో లేము, సంఘంలో ఉన్నాం. మరి మనకెంత ఆత్మజ్ఞానం ఉంది? కాబట్టి అడవిలో ఉన్నవాడైనా మనం సంఘంలో ఉన్న ఆత్మజ్ఞానం లేకపోతే జంతువులే, వాడు జంతువే, మనము జంతువే. అవిద్యా మార్గం లేక ఇంద్రియ తృప్తి కోసం ఉపయోగించే భౌతిక జ్ఞానం జనన మరణ చక్రంలో పడవేసే మార్గం. అవిద్య మార్గం ఏంటి? ఇక్కడ రెండు రకాల మార్గాలు, అవిద్య, విద్య. విద్య ద్వారా జ్ఞానాన్ని, అవిద్య గురించి, కానీ రెండింటి గురించి తెలుసుకోవాలి. అవిద్య అంటే అజ్ఞానం గురించి, విద్య అంటే జ్ఞానం గురించి, వెలుగు గురించి. ఏది వెలుగు, ఏది ఏది అజ్ఞానం, ఏది తమో గుణం, రెండింటి గురించి మనకు తెలిసి ఉండాలి. అప్పుడే దివ్యమైన ఆనందాన్ని అనుభవించగలం అనేది అసలు ఈ యొక్క మంత్రం. జీవుని అస్తిత్వం ఆధ్యాత్మికమైనది కావడం వలన అతనికి చావు కానీ పుట్టుక కానీ లేవు. ఎందుకని? ఆధ్యాత్మికమైన ఆత్మకి చావడం పుట్టడం లేదు. దేనికి ఉంది? కేవలం దేహానికి ఉంది. ఈ చావు పుట్టుకలు జీవాత్మకు బాహ్య ఆచ్ఛాదనమైన దేహానికి మాత్రమే చెందుతాయి. మరణం దుస్తులను వదిలివేయడంతోనూ జననం బాహ్యములైన మరొక దుస్తులను ధరించడంతోనూ పోల్చదగినది. ఇక్కడ తప్పుపడింది, మరణం దుస్తులను మార్చడంతోనని కాదు. మరణం అంటే దుస్తుల్ని వదిలేయడం, జననం అంటే వేరొక దుస్తుల్ని గ్రహించడం. మనం చిన్నప్పుడు ఏంటి, మనిషి దేహాన్ని గ్రహించాం. మరణం అంటే ఏంటి, ఒక ఇంకొక దేహాన్ని వదిలేస్తాం. ఈ రెండింటితో పోల్చబడింది. అవిద్య వ్యాసంగంలో నిమగ్నులైన మూడులైన మూడులు క్రూరమైన ఈ విధానాన్ని లక్ష్యపెట్టకుండా మాయాశక్తి సౌందర్యం చేత ఆకర్షింపబడి తిరిగి తిరిగి జనన మరణాలకు లోనవుతూ ఉంటారు. కాబట్టి అవిద్యా వ్యాసంగంలో అంటే అవిద్యలో కూరుకుపోయినటువంటి మూడులైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అజ్ఞానంలో ఉన్నవాళ్ళు, ఈ క్రూరమైన విధానం ఏమిటి? జన్మ మృత్యు జర వ్యాధి అనేది క్రూరమైన విధానం ఏంటి? పుట్టించడం, మనం ఒక దేహంలో పెట్టడం, మళ్ళీ ఆ దేహంలోంచి తీసేయడం, మళ్ళీ దూర్చడం దేహంలోకి, ఆ దేహంలో ఉండి భోగాలు అనుభవించడం. ఇది ఏంటి? ఇది చాలా క్రూరమైన చర్య, భౌతిక ప్రకృతి చేస్తుంది. కానీ మనం ఇంత క్రూరంగా అనుకోవట్లా, ఇదేంటి బాగుంది కదా. ఎందుకంటే మనం తమో గుణంలో ఉండి పుట్టినప్పుడు అనుభవం లేదు, అదేవిధంగా మరణ అనుభవం కూడా మనకు లేదు. కేవలం జీవిస్తూ ఉన్నప్పుడు అనుభవాలే మనం చూస్తున్నాం. జన్మ అనుభవం, మరణ అనుభవం అనేది మనకి గుర్తు ఉండని విషయం. కాబట్టి అది ఎంత క్రూరమైందో మనకి తెలియట్లా.
కాబట్టి ఈ మాయాశక్తి సౌందర్యం చేత, ఏంటి ఆ సౌందర్యం, మాయ యొక్క సౌందర్యం? స్త్రీకి పురుషుడు, పురుషుడికి స్త్రీ యవనంలో ఉన్నప్పుడు వీళ్ళు ఒకరికొకరు ఆకర్షణీయంగా అనిపించి ఇక్కడేదో భోగం చేయొచ్చు, ఆనందించవచ్చు అనే ఒక భ్రమని, అదేవిధంగా ఈ జీవులందరికీ కూడా ఈ భౌతిక ప్రకృతి రకరకాల దృశ్యాలనంటే మంచి చెట్లని, కొండల్ని అన్నిటినీ చూపించి ఇక్కడ మీరు చాలా చక్కగా ఆనందాన్ని అనుభవించడానికి మంచి సదుపాయాలు ఏర్పాటు చేశానని మాయాదేవి చెబుతూ ఉంటుందన్నమాట. ఇక్కడ మీరు హిమాలయాలకు వెళ్ళండి, ఊటీకి వెళ్ళండి, కొడైకెనాల్ వెళ్ళండి, లేదా మీరు వివాహం చేసుకొని ఈ విధంగా హనీమూన్ వెళ్ళండి, లేదా మీరు వివాహం చేసుకోండి, స్త్రీ పురుషులు కలిస్తే మీకు ఒక గొప్ప ఆనందం వస్తుంది, లేదా ధనం ఉంటే చక్కగా తినడం వల్ల ఆనందం వస్తుందని ఈ మాయాదేవి తన యొక్క అందాన్ని చూపిస్తుంది అన్నమాట. తినడం, తాగడం, ఆహార, నిద్ర, భయమైదునాలలో తన యొక్క క్రూరమైన రూపాన్ని కూడా చాలా అందంగా చూపించి భ్రమకు గురి చేస్తుంది మనలాంటి బద్ధజీవులందరినీ కూడా. ప్రకృతి శాసనాల నుండి వారు ఎలాంటి పాఠాలను నేర్చుకోరు. ఎవరైతే మూడు లేని వాళ్ళు ఈ సౌందర్యానికి, మాయాదేవి యొక్క సౌందర్యానికి ఆకర్షింపబడి ఇక్కడే ఉంటారో వాళ్ళు ప్రకృతి శాసనాల ద్వారా, అంటే జన్మ, మృత్యు, జరా, వ్యాధి అనేది కొనసాగుతూ ఉన్నా, ఈ ప్రకృతి తాత్కాలికమైందని తెలి అని అర్థం అవుతూ ఉన్నా వాటి ఆకర్షణలు ఎవరైతే పడతారో మాయ యొక్క ఆకర్షణలో వాళ్ళు ఎటువంటి పాఠాలను కూడా తెలుసుకోలేరు అని చెప్తుంది. ఇక్కడతో ఆపుదాం. ఇది పదకొండవ మంత్రం. ఎవరికైనా ప్రశ్నలు కానీ ఏమైనా ఉంటే అడగచ్చు. ఇక్కడ ప్రశ్న ఏంటంటే, భౌతికంగా ఉన్నవాళ్ళు అంటే స్త్రీ పురుషుల ఆకర్షణ ఉంది, అదేవిధంగా ఆధ్యాత్మికంగా ఉండేవాళ్ళు కూడా స్త్రీ పురుషుల ఆకర్షణ ఉంది. ఎందుకు ఇలా ఉంటుంది అంటే, మనం ఆధ్యాత్మికంగా ఉండడం అంటే ఆధ్యాత్మిక సాధన మొదలుపెట్టామే కానీ పూర్తిగా ఆధ్యాత్మికంగా శుద్ధ భక్తులు అయిపోలేదు. సాధన మొదలుపెట్టగానే శుద్ధ భక్తులు కాలేదు. కాబట్టి ఎప్పుడైతే శుద్ధ భక్తులు కాలేదో అప్పుడు మనలో అవిద్య ఏదైతే ఉందో, భ్రమ అనే దానికి సంబంధించిన నా జ్ఞానం కూడా ఉండడం వలన, ఆ విశ్వాసం ఇంకా మనలో ఉండడం వలన మనకు కూడా మనం భక్తి చేస్తున్నా ఆత్మజ్ఞానం ఉన్నా మనకు ఆకర్షణ అనేది వెంటనే పోదు. ఎందుకని కృష్ణుడి వైపు ఆకర్షణ ఇంకా రానంత వరకు భౌతిక సంసారం పట్ల ఆకర్షణ ఎంతో కొంత ఉంటుంది. ఎంత పురోగమించినా భక్తిలో భావస్థాయికి వెళ్ళినా కూడా ఎంతో కొంత కొద్దిపాటి ఆకర్షణ ఉంటుంది. ఎప్పుడైతే భగవత్ ప్రేమ వస్తుందో అప్పుడు ఈ ఆకర్షణ అనేది తొలగిపోతుంది. కనుక మనం కేవలం భక్తి మొదలుపెట్టాం కాబట్టి అన్నీ ఒక్క రోజులో అంతా మారిపోదు అనమాట. సరే, ఇంకెవరికేం లేవు కదా ప్రశ్నలు. శ్రీ ఈశోపనిషత్ కీ జై, శ్రీల prabhupada కీ జై.